Hello, this is Brahmaji.
Someone has come to see you, sir.
Ask him to come later.
It's not he, sir. She.
Oh, you mean lady?
Yes, sir.
Send her at once.
Sure, sir.
Thank you.
May I come in, sir?
Come in.
Thank you. Good morning, sir.
Very good morning.
I'm coming from TANA Tandana.
TANA Tandana?
Yes sir. జర్మనీలో తెలుగు వాళ్ళ కోసమే పెట్టిన cultural organisation.
Oh,
Next Sunday evening function ఉంది, మీరు తప్పకుండా రావాలి.
Okay okay.
వచ్చేటప్పుడు ఫ్యామిలీని తీసుకురండి.
ఎవరి ఫ్యామిలీని?
మీ ఫ్యామిలీని.
నాకు ఇంకా పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచులర్.
వండర్, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
కంగ్రాట్స్.
Thank you. అవును, మీది ఎక్సర్సైజ్ బాడీ కదా?
ఓ, ఎలా చెప్పగలిగారు?
షేప్ చూస్తే అలా అనిపించింది.
ఆహా,
బై the way, skyline రోడ్లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే. మీరింకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా?
మానేశాను.
ఇంట్రెస్ట్ లేక?
చెయ్యలేక.
నోనో, ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూజ్ అవుతుంది. వీలైనప్పుడు మా జిమ్కి రండి. ఇది నా విజిటింగ్ కార్డు. తప్పకుండా వస్తారా?
చెప్పకుండానే వద్దాం అనుకున్నాను.
కలుద్దాం.
షూర్.
See you.
Sir ఎక్కడికి వెళ్తున్నారు సార్?
వాటర్ వరల్డ్కి.
నేను అక్కడికేనండి. నా కారు టైర్ కొంచెం పంచర్ అయింది.
సరే ఎక్కండి.
One minute sir.
Pinky నువ్వు వెనక్కి కూర్చో.
అది వస్తున్నాను సార్.
రండి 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 ఎక్కడ?
One minute.
అరే మళ్ళీ ఎక్కడికి?
ఇంకొక నిమిషం మాస్టర్.
ఎవరికో లిఫ్ట్ ఇవ్వడం కోసం మనం వెయిట్ చేయాలా? నాన్సెన్స్.
ఎవరు పెళ్ళికో మీరు వస్తే నేను మిమ్మల్ని ట్రై చేయట్లేదు.
అమ్మయ్యా.
ఇక రండి, దింపించాలు, కూర్చోండి.
రైట్ మాస్టర్, మనకు షుగర్ ఉంది కదండి, గంటకోసారి పాట పాడకపోతే కష్టం.
పాట? ఓ ఓ
వీడికి షుగరు, వాడికి పొగరు.
ఆ గొడుగు ఎందుకండి?
సడన్గా వర్షం వస్తే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఓహో, బ్యాగ్లో క్యాష్ ఉందా?
రెయిన్ కోటు హ్యాట్, గాలిచ్చి గుడిగెగిరిపోతే జలుబు చేస్తుందని ముందు జాగ్రత్త.
ఓ ఓ ఇందాకేంటండి కారు కని తాళాలు వేశారు?
హైవే కదా, ఎవరిని ఎత్తుకుపోతారేమోనని కరెక్ట్గా క్యాచ్ చేశారు.
ముందు జాగ్రత్త. ఓహో, మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా, కారులో స్టెప్ని పెట్టుకోలేదా
గాలి కొట్టించి మరీ పెట్టా,
మరి?
రెండు టైర్లకు పంచర్ పడింది.
ఓహో,
టూ టైర్స్.
అసలు యాక్సిడెంట్ అయి ఉండాల్సింది, దరిద్రం వదిలిపోయేది.
చివర్లో ఏంటి సౌండ్ వచ్చింది?
ఓహో అదే, నేనే ఇంజిన్ని రాయితో కొట్టే. ఒకవేళ అన్ని తాళాలు ఎవరన్నా తీసేసినా కారు పనిచేయకుండా ఉండాలని.
మరి మీరేసుకెళ్ళాలంటే?
మాస్టారు, మీరు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు నేను మీకు చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు కొంచెం లెఫ్ట్కి జరిగితే ఓ బ్యూటిఫుల్ ఫోటో తీస్తాను.
సరే పండగ చేసుకోండి.
అది మీరు కూడా పర్ఫెక్ట్, అది వెరీ గుడ్ వెరీ గుడ్. కొంచెం రైట్ రైట్ కండి, ఇది correct position. Ready ready, one two five.
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఓ ఓకే.
నేను ఓకే. గొడుగు ఎలా ఉందో చూడండి.
ఓ గొడుగా
అమ్మా అబ్బా,
బాగానే ఉన్నట్టుంది ఇది.
ఓకేనా గొడుగు?
సారీ అండి. నెమ్మది నెమ్మదిగా బాబు.
పింకీ, వాడు చూడు ఎలా నడుస్తున్నాడు.
ఇప్పుడు ఎలా ఉంది?
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి. పదండి.
ఏ జాయింట్ వీల్, జాయింట్ wheel ఎక్కుదామా?
హాయ్, Okay, మీరు కూడా రండి అంకుల్.
ఇదే, ఇది చాలా చిన్నదిగా ఉందమ్మా. అదైతే వస్తా.
ఏది?
అది
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అవన్నీ అవసరం అండి?
బొత్తిగా నిలబడలేకపోతున్నాను మాస్టారు. అక్కడైతే కాస్త విశ్రాంతిగా కూర్చోవచ్చని.
ఓ
పద పదమ్మా.
సరే అంకుల్, పదండి.
ఏ పింకీ, మీ అక్కను ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోతావేంటి? పాపం దడుచుకుంటుందేమో.
ఇదే మొదటిసారా?
పైకెళ్ళా కళ్ళు తిరుగుతాయా?
మనమేం తిరగవండి, అదే తిరుగుద్ది.
ఓ గాడ్,
ఓ టికెట్ ఇవ్వయా? ఏంటి వెయిటింగ్?
జనాన్ని రానివ్వండి సార్.
ఎందుకు తిప్పటానికా?
కాదు సార్,
ఏయ్, వాళ్ళు వచ్చేదాకా మేడం వెయిట్ చేయాలా?
ఒక్క లెక్కగానే తిప్పడానికి ఇది సైకిల్ వీల్ కాదు సార్, జైంట్ వీల్.
అది ముందు చెప్పాలి, ఎక్కిన తర్వాత కాదు. ముందు ఆన్ చేయవయ్యా, ముందు ఆన్ చేయవయ్యా.
కుదరదు సార్. పొద్దున్నే గొప్ప బేరం తగిలింది.
ఆపు, ఆపేవయ్యా.
ఏమైంది సార్?
ఆలోచిస్తే నువ్వు చెప్పిందే రైటు. ఒక్కళ్ళ కోసం ఆన్ చేయటం పద్ధతి కాదు. జనం వచ్చి లోపల కాఫీ తాగుతారా? నీ పేరేంటి?
బోసు.
ఓ గాడ్. ఏయ్ ఏయ్, నీ పేరేంటి? ప్లీజ్ నన్ను కిందకు దింపండి. వెంకీ, వెంకీ ప్లీజ్.
పాపం పాప ఏడుస్తున్నట్టుంది, పద చూద్దాం.
హే, అసలు బుద్ధుందా నీకు? అరుస్తుంటే వినపడదా? చూడు, నీకు అంత పొగరు.
నందు, ఏదో జోక్ చేసి.
చెప్పాను నేను పైనుంచి పడిపోతే
నందు
Oh గాడ్.
నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు నాతో మాట్లాడావు.
నేను మాట్లాడలేదు,
ఎస్ రే బోసు, నందు నాతో మాట్లాడింది.
నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడావు అంతే.
ఏయ్ లిసన్, నేనేం మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడేశావు, మాట్లాడావు అంతే.
ఆగు వెంకీ, నేను మాట్లాడలేదు.
నువ్వు నాతో మాట్లాడావు, నో, నువ్వు నాతో మాట్లాడావు.
No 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 no, నేను మాట్లాడలేదు.
చూసావా ఎలా మాట్లాడిచ్చాను?
నో, నేను లేదు.
నువ్వు నాతో మాట్లాడావు, that's all.
Listen, listen.
ఏంటి ఇక్కడ కూర్చుండిపోయావు? కోపం వచ్చిందా? ఏడుపు వస్తుందా? ఆయాసం వస్తుందా? ఎందుకు అనవసరంగా నన్ను పట్టుకోవడానికి ట్రై చేస్తావు? నేను నీకు దొరకను. నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు. ఏయ్, ఏమైంది? నువ్వు నిజంగా ఫీల్ అవుతున్నావా? తల్లి, మళ్ళీ సత్యాగ్రహాలు మొదలెట్టుకో. మాట్లాడడం మానేయడం, మీద నీళ్లు పోయడం, నేను తట్టుకోలేను. నీకేం కావాలి? సారీ చెప్పనా? I'm sorry, I'm really sorry. అది సరిపోదా? తిడతావా? తిట్టు, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు. అది సరిపోదా? కొడతావా? ఇదిగో ఇది పట్టుకో, దీంతో కొట్టు కొట్టు కొట్టు. దీనికన్నా నువ్వు నాతో మాట్లాడిపోతేనే బెటర్ ఏమో.
నిన్ను
రామ్మా దా. Very smooth, very smooth. కూర్చోమ్మా. ఏంటి ఇదంతా టెన్షనే? ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపెట్టడానికి ఉందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే. నీకు మరీ భయం వేసింది అనుకో, నా చేయి పట్టుకో అంతే, వేసుకో వేసుకో. ఆ అస్సలు భయం లేదు.
వాడు చూడు, ఇది కదిలేలోపే చచ్చిపోయేటట్టున్నాడు.
అందరూ మీలా ధైర్యంగా ఉండలేరు కదా అంకుల్.
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా? కమాన్, సరిగ్గా కూర్చో. అది బ్యూటిఫుల్. టెన్షన్గా ఉందేంటి?
ఏ
నేను మామూలుగానే ఉన్నాను. పైదాకా ఎక్కింది, ఇక్కడి నుంచి టెన్షన్ తిరుగుతున్నట్టున్నాయి. అయ్యో
ఏంటి అంకుల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు?
రాగాలు పైకి తంతున్నాయమ్మా, పాట పాడాలి. ఎటు
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
అమ్మా, ఓహో క్యూలో ఉన్నారే. Sorry sorry sorry. ఏ లోపల వాడు ఏం చేస్తున్నాడా? పాట పాడుతున్నాడా, కచేరీ చేస్తున్నాడా?
దయచేసి నన్ను మాట్లాడించకండి సార్, చాలాసేపటి నుంచి ఉగ్గబట్టుకొని ఉన్నాను.
ఓహో, నువ్వు జేంటి వీలు ఎక్కావా? అబ్బో, ఇక్కడ లాభం లేదు, అవుట్డోర్ బెటర్. చచ్చా, దేశంలో జనాభా పెరిగిందంటే ఏమో అనుకున్నాను, నిజమే. అమ్మా ప్రశాంతంగా ఉందిరా నాయన. Very green. నమస్కారం అండి. మళ్ళీ ఇటు తిరిగిందేంటి? టోటల్గా ఈ వ్యాధితో చచ్చిపోయేటట్టున్నాను నేను. ఏం చేయండి రా దేవుడు, లాభం లేదు.
ఆ లైన్ క్లియర్ అయిందేమో, అదన్నా చూసుకుంటా. ఓ క్యూ పెరిగింది.
ఏయ్ వెనకెళ్ళు.
ఓహో, ఇది అటాచ్ చేసాడు. పర్వాలేదు నాయన. ఓహో, అమ్మాయి గుడ్డిదే. అయ్యో, తెవలండిరా తెవలండిరా దరిద్రులారా.
మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ. మావయ్య టిఫిన్ రెడీ.
ఎందుకంత గట్టిగా అరుస్తావు?
మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతే అరవరా?
నిజంగానే ఊపిరాగిపోయిందిరా.
అయ్యి బాబోయ్, అయితే మన వాళ్ళందరినీ ఒకసారి పిలుద్దామా?
ఎందుకు?
వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది, చివరిసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది.
ఊపిరాగిపోవటం అంటే నిజంగా ఊపిరాగిపోవటం కాదురా.
మరే
నేను నలభై ఏళ్ళ అమ్మాయిని చూశానురా.
అజ్జి బాబోయ్, నలభై ఏళ్ళు అమ్మాయా? అవునులే, నీ ఏజోళ్ళకి ఆ ఏజోళ్ళు అమ్మాయిలానే అంటారు. ఇంతకీ ఎవరా అంటే? అదే ఎవరా అమ్మాయి?
ఏమోరా, పోతూ పోతూ అడ్రస్ కూడా ఇచ్చెళ్ళింది.
అయ్య బాబు, ఎప్పుడే చచ్చిపోయిందా?
పోవటం అంటే చచ్చిపోవటం కాదురా,
మరి
మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది.
చా, హార్ట్ అటాక్ వచ్చే ఏజ్లో హార్ట్లో ఇచ్చుకోవడం అవసరం అంటావా? ఏ ప్లీజ్ తర్వాత చూద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన వచ్చేలోపు తినేవా?
అబ్బా, ఇడ్లీలు ఏంట్రా ఇంత తెల్లగా ఉన్నాయి?
నేనే తెల్లగా ఉంటానే లైట్గా బట్టలు సోడేసాను. మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు, అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address, same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi
Aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పనిచేస్తాడు,
మంచి కుర్రాడు.
<laughs> నా మేనల్లుడు.
ఏ ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్లన్నీ ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి.
వండర్ఫుల్.
ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్.
ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెను, మటను, ఉలవలు, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
ఓహో.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it Edwin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji, follow me.
ఏంటి మాస్టారు, ఏంటి డిస్టర్బ్ చేశానా?
ఒంటిగా పుట్టవు నువ్వు.
టికెట్ ఏది? అదే అరే
ఛ, ఈ వెంకితో ప్రోగ్రాంలు పెట్టుకోవడంత బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళాడు చూడు, అరగంట అయింది.
మోసం.
Excuse me.
Sir రండి సార్. ఈ టెక్నిక్ ఏంట్రా బాబు?
వెంకీ ఎక్కడున్నారు చూద్దాం అంకుల్,
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
రండి.
మామా, మామాయ్ ఏమైపోయాడు?
ఏంట్రా ఏంటి?
అచ్చి బాబోయ్, ఈ డ్రెస్ లో అచ్చం ఆంధ్ర అలెగ్జాండర్ లో ఉన్నావు. ఇంతకీ ఎవరి డ్రెస్?
నాదే. ఏం బాగాలేదా?
బాగుంది, కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో.
Hi, good evening.
Hi, good evening Sarala.
Exercise ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ come on.
Come on Sunil.
C, ఇది యాభై కేజీల రాడు. దీన్ని ఇలా పట్టుకుని అలా పైకెత్తాలి.
ఓ సింతేనా?
Oh very simple.
ఉండు మావా, నేను వెళ్ళి కూలీలు తీసుకొస్తాను.
ఆగు, కూలీలు ఎందుకు?
వెయిట్లు ఎత్తడానికి.
వెయిట్లు ఎత్తాల్సింది నేను, కూలీలు కాదు.
ఓఫ్. మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా?
చాలాసార్లు టీవీలో చూశాడు.
Past is past, చెప్పుకోవటం వేస్ట్.
yeah,
ఇప్పుడేం చేయాలి చెప్పండి?
అప్పుడు వెయిటింగ్ ఎందుకు? దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి.
Okay, wish me all the best.
Yeah yeah, all the best, carry on.
Correct ఆవిడ చెప్పిన చోట పట్టుకుని ఎత్తు.
అటు తిరుగు,
Do it.
అటు తిరుగు.
వీడికన్నా నిజంగా ఎత్తేస్తున్నాడా? అచ్చి బాబోయ్. శ్రీ ఆంజనేయం ప్రసన్న
ఆంజనేయం ప్రభాదివికాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం.
Super. <laughs> Next item
No, not now. రేపు చేసుకుందాం.
as you like.
Bye.
Bye bye.
పద. Bye, see you.
Take care. Sweet dreams. Bye bye.
Hi.
Hi. Really I'm very happy. మా జిమ్లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
I too. Me encouragement చూస్తుంటే నాకు ఎనర్జెటిక్గా ఉంది.
Welcome. అవును, ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు?
కాకా
అదే ఎందుకు కాలేదు?
సరళ,
ఎస్.
అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను. ఆ అమ్మాయికి సడన్గా క్యాన్సర్ అటాక్ అయింది.
ఓ, మీరు లవ్ చేశాక అయిందా, చెయ్యకముందా అయిందా?
చేసిన తర్వాతే అయింది. ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాణ్ణి.
ఓ, మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా?
నేను కాల్చేవాణ్ణి, ఆవిడ పీల్చేది. కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది.
ఫారిన్ కా?
కాదు, పైకి,
పైకా?
అక్కడికి కాదు, చచ్చిపోయింది.
ఓ ఓ సార్,
ఆ తర్వాత నాకు పెళ్లి మీద
అలా ఫీల్ అయితే ఎలా? మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా?
నో, జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను.
ఏ క్యాన్సర్ వస్తుందనా?
నా సంగతి సరే, నీకెందుకు పెళ్లి కాలేదు?
అదో విచిత్ర కథ.
నేను వినకూడదా?
అది నేనే చెప్పకూడదు. నేను పెళ్లి కాకుండానే తల్లినయ్యాను.
పెళ్లి కాకుండా తల్లివయ్యావా? అంటే నేను తల్లిని చేసిన వాడెవడు?
ఎవరో చేసేదేంటి, నేనే అయ్యాను. తల్లి తండ్రి లేని నా మేనకోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లినై పెంచాను. ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను.
అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా?
ఏ అప్సెట్ అయ్యారా?
నో, ఇప్పుడే సెట్ అయ్యాను. మనిద్దరి కథలకి ఓపెనింగ్లు వేరైనా క్లోజింగ్లు ఒకటే అన్నమాట.
ఎస్, మన ఇద్దరి కలయిక సూపర్. పదండి, నేనే ఎక్సర్సైజ్లో దగ్గరుండి చేయిస్తాను.
చిచ్చి, ఏ వయసులో చేయాల్సిన ఎక్సర్సైజ్ ఆ వయసులో చేయాలి. అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు. తీయా అజ్జి బాబోయ్, నూట తొంభై ఎనిమిది.
My God, నూట తొంభై ఎనిమిదే?
నాకు తెలిసి ఇంత జ్వరం వచ్చాడు బతకలేదు మావా.
అవును.
థర్మామీటర్ యువతలు దారిలేక ఆగింది కానీ అయినా నీ జ్వరం లెక్క అతనికి థర్మామీటర్లే సాలవలే. నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ అయిపో.
ఒరే, నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడంకు తెలియకూడదు.
నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్లు మెయింటైన్ చేయాలా?
అరే ఇల్లారా.
ఏంటంట?
బాత్రూమ్కి వెళ్ళాలరా.
ఎలా నా వాళ్ళ కదా.
నిన్ను వెళ్ళమనలేదురా బాబు, ఇళ్ళ జారి తీసుకురా.
చిచ్చి, పశువుల హాస్పిటల్లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది. ఐదు అడుగులు లేడి యాభై కేజీలు ఎత్తేస్తాడంట.
హాయ్ బ్రహ్మాజీ.
హలో సరళ.
ఏమైంది బ్రహ్మాజీ, ఇవాళ జిమ్కే రాలేదు?
ఏ ఆగాగు, నువ్వు లెక్క బాబు, నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి.
ఏమైంది?
హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది. ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టాడు కదా, ఇప్పటికే పెళ్ళి అవ్వలేదు. బాడీ బాండీలో వెడికిపోతేటి.
అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా?
అయితే ఇది వెనక్కట్టుకెళ్ళిపోనా?
ఎందుకు ఇది?
పొద్దున్నుంచి అన్ని మంచం మీదలేండి.
అన్నీ అంటే టీ, కాఫీ, బ్రెడ్, అప్పుడప్పుడు జ్యూస్ అని.
Oh no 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 no, health గురించి అంత కేర్లెస్ గా ఉండకూడదు. నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా. Take care.
అక్కర్లేద్దా, మీరు ఒక గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి.
రే చేతనైతే సెట్ చేయి, స్ప్లిట్ చేయొద్దు ప్లీజ్.
ఎలా?
ఆగరా ఆగరా.
సెట్ అయిందా? కానీ
అంకుల్, సిక్స్టీన్త్ మా అక్క మ్యారేజ్, తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తానమ్మా. ఏంటిది?
ఈ విజిటింగ్ కార్డ్ వెడ్డింగ్ కార్డ్ అనుకోండి.
అలాగే.
అమ్మా
జాగ్రత్తమ్మా,
రోడ్డు మీద నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వెనక ముందు కింద పైన చూసుకుని నడవాలి. ఈ రోజుల్లో ట్రాఫిక్ ఎంత విపరీతంగా ఉంది. నేను చూడు, రోడ్డు మీద నడిచేటప్పుడు అడుగు ముందుకు వేయాలంటే పదిసార్లు వెనక ముందు ఆలోచించుకుని మరీ వేస్తాను.
అంకులేరి?
ఏమో నాకేం తెలుసు, ఎటు పోయాడు?